శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి సచ్చరిత్రము నలభై మూడు నలభై నాలుగు అధ్యాయములు. బాబా సమాధి చెందుట, సన్నాహము, సమాధి మందిరము, ఇటుకురాయి విరుగుట, డెబ్బై రెండు గంటల సమాధి, జోగు యొక్క సన్యాసము, అమృతము వంటి బాబా పలుకులు. నలభై మూడు మరియు నలభై నాలుగు అధ్యాయములు కూడా బాబా శరీర త్యాగం చేసిన కథనే వర్ణించుచున్నవి కనుక వాటిని ఒక చోట చేర్చుట జరిగినది. ముందుగా సన్నాహము. హిందువులలో నెవరైనా మరణించుటకు సిద్ధముగానున్నప్పుడు మృతగ్రంథములు చదివి వినిపించుట సాధారణ ఆచారము. ఏలన ప్రపంచ విషయముల నుండి అతని మనసును మరలించి భగవద్విషయములందు లీనమనర్చినచో అతడు పరమ పరమును సహజముగాను సులభముగాను పొందును. పరీక్షిత్ మహారాజు బ్రాహ్మణ ఋషి బాలునిచే శపింపబడి వారము రోజుల్లో చనిపోవుటకు సిద్ధముగానున్నప్పుడు గొప్ప యోగి అగు శుకుడు భాగవత పురాణమును ఆ వారములో బోధించెను. ఆ ఈ అభ్యాసం ఎప్పటికీ అలవాటులోనున్నది. చనిపోవుటకు సిద్ధముగానున్న వారికి గీత, భాగవతము మొదలగు గ్రంథములు చదివి వినిపించెదరు. కానీ బాబా భగవంతుని అవతారమగుటచే వాటికట్టిది అవసరం లేదు. కానీ బాబా ఇతరులకు ఆదర్శముగా నుండుటకు ఈ అలవాటును పాటించిరి. త్వరలోనే దేహత్యాగము చేయునున్నామని తెలియగానే వారు వజే అను నతని పిలిచి రామ విజయమను గ్రంథము పారాయణము చేయుమనిరి. అతడు వారములో గ్రంథమునొకసారి పఠించెను. తిరిగి దానిని చదువుమని బాబా ఆజ్ఞాపింపగా అతడు రాత్రింబవళ్ళు దానిని చదివి మూడు దినములలో రెండవ పారాయణము పూర్తి చేసెను. ఈ విధముగా పదకొండు దినములు గడిచెను. అతడు తిరిగి మూడు రోజులు చదివి అలసిపోయెను. బాబా అతనికి సెలవిచ్చి పొమ్మనెను. బాబా నెమ్మదిగా ఉండి ఆత్మానుసంధానంలో మునిగి చివరి క్షణమునకై ఎదురు చూచుచుండరి. రెండు ది రెండు మూడు దినముల ముందు నుండి బాబా గ్రామం బయటకు పోవుట, భిక్షాటనము చేయుట మొదలగునవి మాని మసీదులోనే కూర్చుండిరి. చివరకు బాబా చైతన్యంతో నుండి అందరినీ ధైర్యముగా నుండుడని సలహా ఇచ్చిరి. వారెప్పుడు పోయెదరో ఎవ్వరికిని తెలియనీయలేదు. ప్రతిదినము కాకాసాహెబ్ దీక్షిత్, శ్రీమాన్ బూటియు వారితో కలిసి మసీదులో భోజనము చేయుచుండెడివారు. ఆనాడు పద్దెనిమిది వందల పంతొమ్మిది వందల పద్దెనిమిది అక్టోబరు పదిహేనవ తారీఖున హారతి పిమ్మట వారి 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 బసలకు పోయి భోజనం చేయమనిరి. అయినను కొంతమంది లక్ష్మీబాయి సిందే, భాగోజీ సిందే, బాయాజీ, లక్ష్మణ్ బాలా షింపే, నానాసాహెబ్ నిమోన్కర్ అక్కడే ఉండిరి. దిగువ మెట్ల మీద శ్యామ కూర్చుని ఉండెను. లక్ష్మీబాయి సిందేకు తొమ్మిది రూపాయలు దానం చేసిన పిమ్మట బాబా తన కాయస్థలము మసీదు బాగాలేదనియు అందుచేత తనను రాతితో కట్టిన బూటీ మేడలోనికి తీసుకుని పోయినని అచ్చట బాగుగా నుండునని చెప్పెను. ఈ తుది పలుకులు ఆడుచు బాబా బాయాజీ తాత కోతేపై ఒరిగి ప్రాణములు విడిచెను. భాగోజీ దీనిని కనిపెట్టెను. దిగువ కూర్చుని ఉన్న నానాసాహెబ్ నిమోన్కర్కు ఈ సంగతి చెప్పెను. నానాసాహెబ్ నీళ్లు తెచ్చి బాబా నోటిలో పోసెను. అని అవి బయటకు వచ్చెను. అతడు బిగ్గరగా ఓ దేవా అని అరిచెను. అంతలో బాబా కండ్లు తెరిచి మెల్లగా ఆ అనెను. బాబా తన భౌతిక శరీరమును విడిచిపెట్టెనని తేలిపోయెను. బాబా సమాధి చెందిన సంగతి షిరిడీ గ్రామంలో కారుచిచ్చువలె వ్యాపించెను. ప్రజలందరూ స్త్రీలు, పురుషులు, బిడ్డలు మసీదుకు పోయి ఏడవసాగిరి. కొందరు బిగ్గరగా ఏడ్చిరి, కొందరు వీధుల్లో నేడ్చుచుండిరి, కొందరు తెలివి తప్పి పడిరి. అందరి కండ్ల నుండి నీరు కాలువల వలె పారుచుండెను. అందరూ విచారగ్రస్తులైరి. కొందరు సాయిబాబా చెప్పిన మాటలను జ్ఞాపకం చేసుకొని చేసుకొన మొదలెట్టిరి. మునుముందు ఎనిమిదేండ్ల బాలునిగా ప్రత్యక్షమైదనని బాబా తన భక్తులతో చెప్పిరని ఒకరనిరి. ఇవి యోగీశ్వరుని వాక్కులు కనుక నెవ్వరునూ సహిం సందేహింపనక్కరలేదు. ఏలనన కృష్ణావతారంలో శ్రీ మహావిష్ణువు ఈ కార్యమునే మొనర్చెను. సుందర శరీరముతో ఆయుధములు గల చతుర్భుజములతో శ్రీకృష్ణుడు దేవకి దేవికి కారాగారమున ఎనిమిదేండ్ల బాలుడుగానే ప్రత్యక్షమాయెను. ఆ అవతారమున శ్రీకృష్ణుడు భూమి భారము తగ్గించెను. ఈ అవతారమున భక్తులను ఉద్ధరించుటకై వచ్చినది కనుక సంశయింప కారణమేమున్నది? యోగుల జాడలు అగమ్య గోచరములు. సాయిబాబాకు తమ భక్తులతోడి సంబంధం యొక్క జన్మ జన్మతోటిదియే కాదు, అది గడిచిన డెబ్బది రెండు జన్మల సంబంధం. ఇట్టి ప్రేమబంధములు కలిగించిన ఆ మహారాజు సాయిబాబా ఎచ్చటికో పర్యటనకై పోయినట్లు అనిపించుట వలన వారు శీఘ్రముగానే తిరిగి వత్తురని దృఢ విశ్వాసము భక్తులకు కలదు. బాబా శరీరమును ఎట్లు సమాధి చేయవలెనను విషయము గొప్ప సమస్య ఆయెను. కొందరు మహమ్మదీయులు బాబా శరీరమును ఆరు బయట సమాధి చేసి దానిపై గోరీ కట్టవలెననిరి. కుశాల్ చందు, అమీర్ శక్కర్ కూడా ఈ అభిప్రాయమునే వెలిబుచ్చిరి. కానీ రామచంద్ర పాటీలు అను గ్రామమున సబ్బు గ్రామములోని వారందరితో నిశ్చితమైన దృఢ దృఢ కంఠస్వరముతో మీ ఆలోచన మాకు సమ్మతము కాదు. బాబా శరీరము రాతివాడలో పెట్టవలసినదే అనెను. అందుచే గ్రామస్తులు రెండు వర్గములుగా విడిపోయి ఈ వివాదం ముప్పై ఆరు గంటలు జరిగి జరిపిరి. బుధవారం ఉదయము గ్రామములోని జ్యోతిష్కుడును శ్యామకు మేనమామయగు లక్ష్మణ్ మామ జోషికి బాబా స్వప్నములో కనిపించి చెయ్యి పట్టులాగి ఇట్లనెను: త్వరగా లెమ్ము, బాపూసాహెబ్ నేను మరణించితిననుకొనుచున్నాడు. అందుచేత అతడు రాడు. నీవు పూజ చేసి కాగడా హారతిని ఇమ్ము. లక్ష్మణ్ మామ సనాచార పరాయణుడై చేతి బ్రాహ్మణుడు. ప్రతిరోజు ఉదయము బాబాను పూజించిన పిమ్మట తక్కిన దేవతలను పూజించుచుండెడివారు. అతనికి బాబా యందు పూర్ణ భక్తి విశ్వాసముండెను. ఈ దృశ్యమును చూడగానే పూజాద్రవ్యములను పళ్ళెముల చేత ధరించి మాల్వీలు ఆటంకపరచుచున్నను పూజను హారతి చేసి పోయెను. మిట్ట మధ్యాహ్నము బాపూసాహెబ్ జోగు పూజాద్రవ్యములతో అందరితోనూ మామూలుగా వచ్చి మధ్యాహ్న హారతిని నెరవేర్చెను. బాబా తుది పలుకులు గౌరవించి ప్రజలు వారి శరీరమును వాడాలో నుంచుటకు నిశ్చయించి అచ్చటి మధ్య భాగమున త్రవ్వుట ప్రారంభించిరి. మంగళవారం సాయంకాలము రహతా నుండి సబ్ ఇన్స్పెక్టర్ వచ్చెను. ఇతరులు తక్కిన స్థలము నుండి వచ్చిరి. అందరూ దానిని ఆమోదించిరి. ఆ మరుసటి ఉదయము అమీర్ బాయ్ బొంబాయి నుండి వచ్చెను. కోపర్గాం నుండి మమల్తాదారు వచ్చెను. ప్రజలు భిన్నాభిప్రాయములతో ఉన్నట్లు తోచెను. అందరూ శరీరమును బయటనే సమాధి చేయవలెనని పట్టుబట్టిరి. కనుక మమల్తాదారు ఎన్నిక ద్వారా నిశ్చయించవలెననుకొనెను. వాడా ఉపయోగించుటకు రెండు రెట్ల కంటే ఎక్కువ ఓట్లు వచ్చెను. అయినప్పటికీ జిల్లా కలెక్టర్తో సంప్రదించవలెనని అతడనెను. కనుక నానా కాకాసాహెబ్ దీక్షిత్ అహ్మద్ నగర్ పోవుటకు సిద్ధపడెను. ఈ లోపల బాబా ప్రేరణ వలన రెండవ పార్టీ యొక్క మనసు మారెను. అందరూ ఏకగ్రీవంగా బాబాను వాడాలో సమాధి చేయుటకు అంగీకరించిరి. బుధవారం సాయంకాలము బాబా శరీరము ఉత్సవంతో వాడాకు తీసుకుని పోయిరి. మురళీధర్ మురళీధరుని కొరకు కట్టిన చోట శాస్త్రోక్తముగా సమాధి చేసిరి. యథార్థముగా బాబాయే మురళీధరుడు. వాడా దేవాలయమని అది ఒక పూజా మందిరం.
అనేక మంది భక్తులు అచ్చటకు పోయి శాంతి సౌఖ్యములు పొందుచున్నారు. ఉత్త ఉత్తర క్రియలు బాబా సాహెబ్ బాబే ఉపాసనీ బాబా నెరవేర్చిరి. ఉపాసనీ బాబా బాబాకు గొప్ప భక్తుడు. ఈ సందర్భంలో ఒక విషయము గమనించవలెను. ప్రొఫెసర్ నార్కే కథనము ప్రకారము బాబా శరీరం ముప్పై ఆరు గంటలు గాలి పట్టినప్పటికీ అది బిగుసుకుపోలేదు. అవయవములన్నీ సాగుచుండెను. వారి కఫిని చింపకుండా సులభముగా తీయగలిగిరి. ఇటుకురాయి విరుగుట. బాబా భౌతిక శరీరం విడుచుటకు కొన్ని దినముల ముందు ఒక దుశ్శకునమాయెను. మసీదులో ఒక పాత ఇటుక ఉండెను. బాబా దానిపై చెయ్యి వేసి ఆనుకుని కూర్చుండేవారు. రాత్రుల యందు దానిపై ఆనుకుని ఆస ఆసన్నస్తులగుచుండిరి. అనేక సంవత్సరములు ఇట్లు గడిచెను. ఒకనాడు బాబా మసీదులో లేనప్పుడు ఒక బాలుడు మసీదును శుభ్రపరచుచు దానిని చేతితో పట్టుకుని ఉండగా అది చే అది చేతి నుండి జారి కింద పడి రెండు ముక్కలయ్యెను. ఈ సంగతి బాబా తెలియగానే వారు మిగుల చింతించి ఇట్లా ఇట్లని ఏడ్చిరి. ఇటుక కాదు, నా అదృష్టమే ముక్కలు ముక్కలుగా విరిగిపోయింది. అది నా జీవితపు తోడు నీడ. దాని సహాయము వల్లనే నేను ఆత్మానుసంధానము చేయుచుండేవాడను. నా జీవితమునందు నాకెంత ప్రేమయో దాని యందు నాకంత ప్రేమ. ఈరోజు అది నన్ను విడిచినది. ఎవరైనా ఒక ప్రశ్న అడగవచ్చును, బాబా నిర్జీవియగు ఇటుక కోసమెంత విచారపడనేలా? అందులోకి హేమాడ్ పంతు ఇట్లు సమాధానమిచ్చిరి. యోగులు బీదవారికి నిస్సహాయులకు సహాయము చేయుటకై అవతరించెదరు. వారు ప్రజలతో కలిసి మసలునప్పుడు ప్రజల వలె నటింతురు. వారు మనవలె బాహ్యమునకు నవ్వెదరు, ఆడెదరు, ఏడ్చెదరు. కానీ లోపల వారు శుద్ధ చైతన్యులై వారి కర్తవ్య విధులను నెరుగుదురు. డెబ్బై రెండు గంటల సమాధి. ఇటుక విరుగుటకు ముప్పై రెండు సంవత్సరములకు పూర్వము అనగా పద్దెనిమిది వందల ఎనభై ఆరో సంవత్సరంలో బాబా సీమోల్లంఘనము చేయ ప్రయత్నించెను. ఒక మార్గశిర పౌర్ణమి నాడు బాబా ఉబ్బసము వ్యాధితో మిక్కిలి బాధపడుచుండెను. దానిని తప్పించుకొనుటకై బాబా తన ప్రాణమును పైకి తీసుకొని పోయి సమాధిలో నుండవలెననుకొనెను. భక్త మహల్సాపతితో ఇట్లనెను, నా శరీరము మూడు రోజుల వరకు కాపాడుము. నేను తిరిగి వచ్చిన అట్లయినా సరే, లేని ఎడల నా శరీరము ఎదురుగా ఒక నున్న ఖాళీ స్థలములో పాతిపెట్టి గుర్తుగా రెండు జెండాలను పాతుమని స్థలము చూపిరి. ఇట్లనుచు రాత్రి పది గంటలకు బాబా క్రింద కూలెను. వారి ఊపిరి నిలిచిపోయెను. వారి నాడి కూడా ఆడకుండెను. శరీరంలో నుండి ప్రాణము పోయినట్లుండెను. ఊరి వారందరూ అచ్చట చేరి న్యాయ విచారణ చేసి స్థలంలో సమాధి చేయుటకు నిశ్చయించిరి. కానీ మహల్సాపతికి అడ్డగించెను. తన ఒడిలో బాబా శరీరం నుంచుకుని మూడు రోజులు అట్లే కాపాడుచూ కూర్చుండెను. పిమ్మట తెల్లవారుజామున మూడు గంటలకు బాబా శరీరంలో ప్రాణమున్నట్లు కనిపించెను. ఊపిరి ఆడనారంభించెను. కడుపు కదిలెను, కండ్లు తెరిచెను, కాళ్ళు చేతులు సాగదీయుచు బాబా లేచెను. దీనిని బట్టి చదువరులు ఆలోచించవలసిన విషయమేమనగా, బాబా మూడు మూరల శరీరమా లేక లోపలనున్న ఆత్మయా? పంచభూతాత్మకమగు శరీరము నాశనమగును. శరీరం అశాశ్వతము, కానీ లోనున్న ఆత్మ పరమసత్యము, అమరము, శాశ్వతము. ఈ శుద్ధ సత్ సత్తాయే బ్రహ్మము. అది పంచేంద్రియములను మనసును స్వాధీనమందుంచుకొనున్నది, పరిపాలించున్నది. అది ఏ సాయి. అది ఏ ఈ జగత్తునందు గల వస్తువులన్నిటి యందు వ్యాపించి ఉన్నది. అది లేని స్థలము లేదు. అది తాను కల్పి సంకల్పించుకొనిన కార్యమును నెరవేర్చుటకు భౌతిక శరీరమును అవహ ఆవాహించెను. దానిని నెరవేర్చిన పిమ్మట శరీరము విడిచెను. సాయి ఎల్లప్పుడూ ఉండువారు. అట్లనే పూర్వము గాణగాపురములో వెలసిన దత్తదేవుని అవతారమగు శ్రీ నరసింహ సరస్వతియు వారు సమాధి చెందుట బాహ్యమునకే కాని సమస్త చేతనాచేతనములందు కూడా నుండి వానిని నియమించువారును పరిపాలించువారును వారు. ఈ విషయము ఎప్పటికీ సర్వస్వ శరణాగతి చేసిన వారికి, మనస్ఫూర్తిగా పూజతో భక్తితో పూజించు వారికి అనుభవనీయమైన సంగతి. ప్రస్తుతము బాబా రూపము చూడ వీలు లేనప్పటికీ మనము షిరిడీ వెళ్ళినచో వారి జీవితమెత్తు పటము మసీదులోనున్నది. దీనిని శ్యామారావు జైకర్ అను గొప్ప చిత్రకారుడు బాబా భక్తుడు రాసి ఉన్నాడు. భావుక భావుకుడు భక్తుడనైన ప్రేక్షకునికి ఈ పటము ఈనాటికి బాబాను భౌతిక శరీరంతో చూచినంత తృప్తి కలుగును కలుగచేయును. బాబాకు ప్రస్తుత భౌతిక శరీరము లేనప్పటికీ వారు అక్కడనే కాక ప్రతి చోటును నివసించుచు పూర్వం వలనే తమ భక్తులను మేలు చేయుచున్నారు. బాబా వంటి యోగులు ఎన్నడూ మరణించరు. వారు మానవుల వలె కనిపించినను నిజముగా వారే దైవము. బాబు సాహెబ్ జోగ్ సన్యాసము. జోగ్ సన్యాసము పుచ్చుకొనినచో కథతో హేమంత్ పంత్ ఈ అధ్యాయమును ముగించుచున్నారు. సఖారాం హరి ఉరఫ్ బాబు సాహెబ్ జోగ్ పూణే నివాసియగు సుప్రసిద్ధ వార్కారి విష్ణుబువా జోగ్ గారికి చిన్న నాయన. పంతొమ్మిది వందల తొమ్మిదవ సంవత్సరము సర్కారు ఉద్యోగం నుండి విరమించిన తరువాత భార్యతో షిరిడీ వచ్చి నివసించుచుండె. వారికి సంతానం లేకుండా భార్యాభర్తలు బాబాను ప్రేమించి బాబా సేవ ఎందే కాలమంతయు గడుపుచుండిరి. మేఘశ్యాముడు చనిపోయిన పిమ్మట బాబుసాహెబ్ జోగ్ మసీదులో చావిడిలోను కూడా బాబా మహాసమాధి పొందు వరకు హారతి ఇచ్చుచుండెను. అదియును కాక ప్రతిరోజు సాటేవాడలో జ్ఞానేశ్వరియు ఏకనాథ భాగవతం చదివి వినవచ్చిన వారందరికీ బోధించుచుండెను. అనేక సంవత్సరములు సేవ చేసిన పిమ్మట జోగ్ బాబాతో, నేనిన్నాళ్ళు నీ సేవ చేసితిని, నా మనసు ఇంకనూ శాంతం కలగలేదు. యోగులతో సహవాసం చేసినను నేను బాగుగా కుంటుటకు కారణమేమి? ఎప్పుడు కటాక్షించెదవు ఎప్పుడు కటాక్షించెదవు అనెను. ఆ ప్రార్థన విని బాబా, కొద్ది కాలంలో నీ దుష్కర్మల ఫలితము నశించును, నీ పాపపుణ్యములు భస్మమగును. ఎప్పుడు నీ అభిమానమును పోగొట్టుకుని మోహమును రుచిను జయించెదవో, ఆటంకములన్నింటినీ గడచెదవో, హృదయపూర్వకంగా భగవంతుని సేవించుచు సన్యాసమును పుచ్చుకొనెదవో అప్పుడు నీవు ధన్యుడు వైదవు అనిరి. కొద్ది కాలము పిమ్మట బాబా పలుకులు నిజమాయెను. అతని భార్య చనిపోయిన అతనికి ఇంకొక అభిమానమేదియూ లేకుండుట చేత అతడు స్వేచ్ఛాపరుడై సన్యాసమును గ్రహించి తన జీవిత పరమావధిని పొందెను. అమృతతుల్యమగు బాబా పలుకులు. దయా దాక్షిణ్యమూర్తియగు సాయిబాబా పెక్కుసార్లు మసీదులో ఈ దిగువ మధుర వాక్యములు పలికిరి. ఎవరైతే నన్ను ఎక్కువగా ప్రేమించెదరో వారు ఎల్లప్పుడూ నన్ను దర్శించెదరు. నేను లేక ఈ జగత్తంతయు వానికి శూన్యము. నా కథలు తప్ప మరేమియో చెప్పడు. సదా నన్నే ధ్యానము చేయుమను చేయును. నా నామమును ఎల్లప్పుడూ జపించుచున్ను. ఎవరైతే సర్వస్వ శరణాగతి చేసి నన్నే ధ్యానింతురో వారికి నేను రుణం రుణం రుణస్థుడును. వారికి మోక్షమునిచ్చి వారి రుణమును తీర్చుకొనేదను. ఎవరైతే నన్నే చింతించుచు నా గురించియే దీక్షతో నుందుదరో, ఎవరైతే నాకర్పించినది ఏమీ తినరో అట్టి వారిపై నేను ఆధారపడి ఉందును. ఎవరైతే నా సన్నిధానం నందు వచ్చెదరో వారు నది సముద్రంలో కలిసిపోయినట్లు నాలో కలిసిపోవుదురు. కనుక నీవు గర్వము అహంకారము లేశమైన లేకుండా నీ హృదయములో నన్ను సర్వస్వ శరణాగతి వేడవలెను. నేననగా ఎవరు, నేను అనగా ఎవరో సాయిబాబా ఎన్నుసార్లో బోధించిరి. వారిట్లనిరి, నన్ను వెతుకుటకు నీవు దూరముగా గాని మరెచ్చటికి గాని పోనక్కరలేదు. నీ నామము నీ ఆకారము విడిచినచో నీలోనేగాక అన్ని జీవుల్లోనూ చైతన్యము లేదా అంతరాత్మ అని ఒకటి ఉండును. అదే నేను. దీనిని నీవు గ్రహించి నీలోనగాక అన్నింటిలోనూ నన్ను చూడుము. దీనిని నీవు అభ్యసించినచో సర్వ వ్యాపకత్వం అనుభవించి నాలో ఐక్యము పొందెదవు. హేమాడ్ పంతు చదువరులకు ప్రేమతో నమస్కరించి వేడుదుననేమనగా వారు వినయ విధేయములతో దైవమును, యోగులను, భక్తులను ప్రేమింతురుగాక. బాబా పెక్కుసారులు ఎవరైతే ఇతరులను నిందించుచు నిందించుదురో వారు నన్ను హింసించిన వారగుదురు. ఎవరైతే బాధ అనుభవించెదరో ఓర్చుకునెదరో వారు నాకు ప్రీతి కూర్చెదరు అని చెప్పిరి కదా. బాబా సర్వ వస్తు జీవ సముదాయముల్లోనూ ఐక్యమై ఉన్నారు. భక్తులు నలుప్రక్కలను నలుప్రక్కల నిలిచి సహాయపడెదరు. సర్వ జీవులను ప్రేమించుట తప్ప వారు మరేమీ కోరరు. ఇట్టి శుభ సమయమున పరిశుభ్రమైన అమృతము వారి పెదవుల నుండి స్రవించుచుండెను. హేమాడ్ పంతు ఇట్లు ముగించుచున్నారు. ఎవరు బాబా కీర్తిని ప్రేమతో పాడెదరో, ఎవరు దానిని భక్తితో వినెదరో ఉభయులను సాయితో నైక్యమైందరు. ఓం శ్రీ సాయినాథాయ నమః. నలభై మూడు నలభై నాలుగు అధ్యాయములు సమాప్తం. ఓం శ్రీ సాయినాథాయ నమః.